బావులను మనం పురాతన కాలం నుంచి చూస్తూనే ఉన్నాము. బావుల గురించి మన పురాణాలలో కావలసినంత ఉల్లంఘనలు ఉన్నాయి. హిందూ ధర్మం ప్రకారం బావులు కూడా దైవంగా పూజించే ఆచారం ఉన్నది. భారతదేశంలో ఇటువంటి బావుల మహత్యం తక్కువ అవుతూ ఉన్నది. అక్కడక్కడ బావులు ప్రస్తుతం కనబడుతూ ఉన్నాయి. పురాతన కాలంలో రాజులు తాము నిర్మించిన బావులు కూడా విశేషంగా ఉండాలని భావించేవారు. వివిధ బావుల గురించి మీరు సామాన్యంగా వినుంటారు. అయితే శృంగార బావి గురించి వినడం ఇదే మొదటిసారి అని అనుకుంటున్నాము. ఈ బావిలో మీరు ఎప్పటికీ ఊహించని విశేషాలు చూడవచ్చును. ఈ బావి గురించి అనేక రహస్యాలు దాగి ఉన్నాయి. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ బావి ఎక్కడుందంటే తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్లో ఉన్న అందమైన శృంగార బావి. శృంగార బావిని నిర్మించేది ఎవరంటే కాకతీయుల సామ్రాజ్యంలోని రాజులు. వీరే కేవలం దేవాలయాలు, గోపురాలు, అపురూప శిల్పాలు మాత్రమే కాదు, రహస్యాలను దాగి ఉన్న బావు కూడా నిర్మించారు. ఓరుగల్లు కాకతీయుల అద్భుత కళ సంపదకు పెట్టింది పేరు. ఆ కాకతీయులు కోటలు, దేవాలయాలు, చెరువులకే కాదు, పలు చోట్ల బావులను కూడా నిర్మించారు. ఇలా వరంగల్ కాకతీయ రాజులు నిర్మించిన బావులు 300 పైగా ఉన్నట్లు ఆ చరిత్రకారులు చెప్తున్నారు. అందులో ఈ మెట్ల బావి ఒకటి. దీన్నే శృంగార బావి, బహుళ అంతస్తుల బావి అని కూడా పిలుస్తారు. వరంగల్ నగరంలోని శివానగర్ ప్రాంతంలో ఈ మెట్ల బావికి ఎంతో చరిత్ర ఉంది. 11వ శతాబ్దంలో ఆ కాకతీయుల రాజులు ఈ బావిని నిర్మించినట్లు చరిత్ర చెప్తుంది. మొత్తం 3 అంతస్తుల్లో ఈ బావి నిర్మాణం చేపట్టారు. కింద నుంచి మొదటి అంతస్తులో స్నానం చేయడము, రెండవ అంతస్తులో దుస్తులు మార్చుకోవడానికి గదులు కూడా నిర్మించారు. మూడో అంతస్తులో పూజలు చేసుకునేలా నిర్మించుకున్నారు. అయితే కిలా వరంగల్ నుంచి ఈ మెట్ల బావికి సొరంగ మార్గం ఉండేదని చరిత్రకారులు చెప్తున్నారు. అయితే ఈ బావి నిర్మాణం ఏడాదిన్నర కాలంలోనే నిర్మించినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. అయితే ఆ రాణి రుద్రమ్మదేవి కిలా వరంగల్ కోట నుంచి సొరంగ మార్గం ద్వారా ఇక్కడికి వచ్చి ఇక్కడ స్నానం ఆచరించేదని చరిత్రకారులు చెప్తున్నారు. తెలంగాణలోని వరంగల్ జిల్లాలోని శృంగార బావి గురించి అంతగా ఎవరికి తెలియదు. ఇది కాకతీయుల కాలంలో నిర్మించిన శృంగార బావి. ఈ శృంగార బావిలో బాహ్య ప్రపంచానికి తెలియని ఎన్నో రహస్యాలు తనలో దాచుకున్నది. ఈ మెట్ల బావి చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇక్కడ గోడలపై ఉన్న శిల్పకళ శైలి, నాట్య భంగిమలు అందరినీ ఆకట్టుకుంటాయి. ఈ బావిలో ఎప్పుడు నీరు నిండుగా ఉంటుంది. ఈ బావిని నిర్మించిన వందేళ్లు గడుస్తున్నా ఇంతవరకు చెక్కు చెదరకుండా ఉండడం ఇది ఒక గొప్ప విశేషము. ఈ శృంగార బావి 3 అంతస్తులో నిర్మించారు. శృంగార బావి లోనికి దిగి చూస్తే టైం మిషన్లో వెళ్తున్న ఫీలింగ్ కలుగుతుంది. కాకతీయుల సామ్రాజ్యంలోని రాణి రుద్రమ్మదేవి మరియు ఈ వంశంలోని అనేక మంది రాజులు, రాణులు ఈ శృంగార బావిలో స్నానం చేశారు. శృంగార బావి యొక్క విశేషం ఏమిటంటే రుద్రమ్మదేవి ఆ బావిలో స్నానం చేసింది కాబట్టి ఆ బావి రుద్రమ్మదేవి స్నానం చేసిన శృంగార బావి అని ప్రసిద్ధి చెందింది. ఆ రాణి రుద్రమ్మదేవి సొరంగ మార్గం ద్వారా ఇక్కడికి వచ్చి స్నానమాచరించిన అనంతరం బావి లోపల ఉన్న ఆ మైసమ్మ తల్లిని దర్శించుకొని వెళ్లేదని ఇక్కడ ఉండే స్థానికులు చెప్తున్నారు. అంతటి చరిత్ర ఉన్నటువంటి ఈ బావిలో నీరు ఎండకుండా ఎప్పుడు నిండుగానే ఉంటుందంటారు. కొన్ని సందర్భాల్లో ఈ ప్రాంతంలో నీరు లేకపోవడంతో ఈ బావికి మోటార్లు పెట్టి మరీ ఈ నీటిని వినియోగించుకున్నట్లు చెప్తారు. వందల ఏళ్ల నాటి చరిత్ర ఉన్నటువంటి ఈ మెట్ల బావిని సందర్శించేందుకు నిత్యం ఎంతో మంది వస్తుంటారని చెప్తారు. విదేశాల నుంచి వచ్చి కూడా కొంతమంది ఈ బావిని సందర్శిస్తూ ఉంటారని తెలియజేస్తున్నారు. ఇంతటి రహస్యం ఉన్నటువంటి ఈ బావిని ఒక గొప్ప పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని ఇక్కడ స్థానికులు ఆశిస్తున్నారు.